చిత్తూరు జిల్లా పెనమలూరులో పోలీసులపై ఓ వృద్ధుడు దాడికి దిగాడు. గ్రామంలోని స్థలం వివాదంలో కోర్టు ఉత్తర్వులను అమలు చేసేందుకు వెళ్లిన కానిస్టేబుల్ను వృద్ధుడు అడ్డుకున్నాడు. వివాదంలో ఉన్న స్థలాన్ని చదును చేసేందుకు ప్రయత్నిస్తూ ఉండగా కానిస్టేబుల్పై కర్రతో దాడికి దిగాడు. నోటికి వచ్చినట్టు బూతులు తిడుతూ కానిస్టేబుల్ను కర్రతో చితకబాదాడు. ఈ ఘటనలో కానిస్టేబుల్ తలకు చేతికి స్వల్ప గాయాలయ్యాయి. దాడికి పాల్పడిన వృద్ధుడి కుమారుడు టీడీపీ కార్యాలయంలో పనిచేస్తున్నట్లు తెలుస్తోంది.
అది ఏ పోలీసు ఇద్దరు పోలీసు వాళ్ళు రికార్డింగ్ చేసుకుంటున్నారు.
సార్ పంపించాను సార్. వాళ్ళు ఇష్టంగా తల మీద పట్టుకుంటాను సార్.
మేము మాట్లాడేదంతా
సార్ బాగా బంద్ వచ్చేసింది సార్, బాగా తలంతా.
పెద్ద మరి నరికేయాలి.
వద్దు, వాళ్ళంటున్నారు.
పోతే మరి జైలు పోతాను నేను. పో పోరా నీ అమ్మ ఇరుగు.
హాస్పిటల్ పోతారు కొట్టినాడు నా కొడుకు.
శాంతి భద్రతలు కల్పించే పోలీసులపైనే దాడి చేయడం తీవ్ర కలకలం రేపింది. వృద్ధుడు కావడంతోనే తాము ఏమీ చేయలేకపోయామని బాధిత కానిస్టేబుల్ చెప్తున్నాడు. అయితే వృద్ధుడి కుమారుడు టీడీపీ కార్యాలయంలో పనిచేయడం వల్లే పోలీసులు ఏమీ చేయలేకపోయారని స్థానికులు అంటున్నారు. సామాన్యులు గట్టిగా మాట్లాడితేనే సహించలేని పోలీసులు ఈ స్థాయిలో దాడి జరిగినా ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నిస్తున్నారు.
బెయిలరా జైలే నీకు బెయిలరా.
ఏ నా కొడుక
పోలీసు వాడు అడ్డం వచ్చి అనుకుని మమ్మల్ని ఇద్దరిని తోసేసి ఎత్తుకొని కూర్చున్నారు. అది ఏ పోలీసు వాడా?
సార్ పంపించాను సార్.
ఇద్దరు పోలీసు వాళ్ళు రికార్డింగ్ చేసుకుంటున్నారు.
వాళ్ళు ఇష్టంగా తల మీద పట్టుకుంటాను సార్.
మేము మాట్లాడేదంతా.
సార్ బాగా బంద్ వచ్చేసింది సార్, బాగా తలంతా.
ఇక ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ మోహన్ అందిస్తారు. మోహన్, చెప్పండి.
శ్రవంతి, చిత్తూరు జిల్లా పెనుమూరు మండల హెడ్ క్వార్టర్లో ఈ దారుణం జరిగింది. సాక్షాత్తు పోలీస్ కానిస్టేబుల్ ని, యూనిఫామ్ లో ఉన్నటువంటి పోలీస్ కానిస్టేబుల్ ని కోర్టు ఉత్తర్వులు తీసుకుని ఒక వివాదంలో ఉన్నటువంటి భూమి వద్దకు వెళ్ళినటువంటి కానిస్టేబుల్ ని, హెడ్ కానిస్టేబుల్ ని అమానవీయంగా మాట్లాడటమే కాకుండా కర్రతో కొట్టడం అన్నటువంటి ఘటన చిత్తూరు జిల్లాలో ఇప్పుడు ప్రకంపనలు సృష్టిస్తుంది. పోలీసుల యొక్క నైతికతను కూడా ప్రశ్నించే విధంగా ఉంది. ఎందుకంటే ఆ వృద్ధుడు కొట్టినటువంటి వ్యక్తి వృద్ధుడైనప్పటికీ కూడా అతని కుమారుడు కూడా ఒక కానిస్టేబుల్, ఇంకొక వ్యక్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పనిచేస్తున్నారు. పోలీసుల మీద దాడి జరిగిందని స్వయంగా వారికి చెప్పినా అక్కడ నుంచి వెళ్లిపోవాలని కోర్టు ఉత్తర్వులకు సంబంధించినటువంటి అంశాలు ఉంటే మేము మాట్లాడుకుంటామని చెప్పి వారికి హుకుం జారీ చేసినటువంటి ఘటన పైన అయితే హెడ్ కానిస్టేబుల్ తీవ్రంగా ఆవేదనకు గురయ్యాడు. ఇలాంటి ఘటన చోటు చేసుకున్నప్పటికీ కూడా దుర్భాషలాడటమే కాకుండా ఇప్పటి వరకు ఉచిత చర్యలు తీసుకోకపోవడం అన్నది ఒక రకంగా ఆయన మానసిక స్థైర్యాన్ని కూడా దెబ్బతీస్తుందని చెప్పొచ్చు.
ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే పోలీసు సంఘాలు కూడా స్పందించే అవకాశం ఉంది. ఎందుకంటే ఎవరైతే దాని ఘటనకు పాల్పడ్డారో ఆ ఘటనకు పాల్పడిన వ్యక్తిని పురమాయించారో వారిపైన కూడా కేసులు పెట్టాలని చెప్పి కూడా అక్కడ డిమాండ్ పెరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. పెనుమూరులో జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించి అక్కడ యుగంధర్ అన్నటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పనిచేస్తుంటారని, వారికి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు, కీలక నేతలతో సత్సంబంధాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ కేసును దాన్ని మాఫీ చేసే ప్రయత్నం చేస్తున్నారని, సర్దుబాటు చేసే ప్రయత్నం చేస్తున్నారని కూడా తెలుస్తోంది. ఇది ఘటన జరిగిన తర్వాత ఇలాంటి ప్రయత్నాలు జరుగుతుండటంతో ఉన్నతాధికారులకు సమాచారం అందించినటువంటి హెడ్ కానిస్టేబుల్ అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలను గమనించి లీవ్ లో వెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం మీద అయితే ఈ రోజు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కానిస్టేబుల్ అందుబాటులోకి వచ్చిన తర్వాత మరిన్ని విషయాలు కూడా తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే యూనిఫామ్ సర్వీసెస్ లో ఉన్నటువంటి వ్యక్తి తన గోడును కానీ, తన ఆవేదన కానీ, తన కోపాన్ని కానీ బయట చెప్పుకోవడానికి అవకాశం లేదు. హెడ్ ఆఫీసెస్ లో బాసెస్ మాత్రమే చెప్పాల్సి ఉంటుంది కాబట్టి అక్కడ బయట చెప్పడానికి అతను ఆవేదన వ్యక్తం చేస్తున్నప్పటికీ మాత్రం అంతర్మథనం చెందుతున్నాడని మాత్రం తెలుస్తుంది. Sravanthi.
Right Mohan, thank you.